ఇక్కడ మనం చూస్తున్న గ్రామంలో ఆదివాసుల కుటుంబాలు ఒక్కొక్కరిగా నివాస గృహాలు విడిచి వెళ్తున్నారు.
ఈ సంవత్సరం లోపే అమ్మ నాన్న అన్న వాళ్ళు ఇంకా చనిపోయాడు. వారానికి ఒకరు, వారానికి ఒకరు. అందుకనే భయపడి భీమన్గొంది గ్రామానికి వచ్చేసినాం సార్.
రేషన్ కార్డు ఇప్పిస్తాం, మేము ఇప్పిస్తాం.
కొమరంభీం జిల్లా తిర్యాని మండలం సముతులగూడ గ్రామం ఇది. దట్టమైన అటవీ ప్రాంతంలో కనీస రహదారి, విద్యుత్, త్రాగునీరు కూడా లేని ప్రాంతంలో వీరంతా నివసిస్తారు.
రేషన్ కార్డు లేదు నాకు, ఏమీ లేదు. ఇల్లు అంటే మంచిగా ఇల్లు లేదు, తింటానంటే తిండి మంచిగా లేదు. బియ్యం గియ్యం కొనుక్కొని తింటా, అన్నీ కొనుక్కొని ఇక వ్యవసాయం చేయాలంటే ఇక ఏమీ లేదు. పని చేయాలంటే నా మా మా ఆయన ఏమో మంచిగా లేడు, బేమరితోని కూలబడ్డాడు. ఇక కుంటి అయ్యి ఇక ఆడే.
అయితే ఓ కుటుంబంలో వరుస మరణాల కారణంగా ఆ గ్రామంలో ఏదో తెలియని భయం వారందరినీ ఊరు విడిచి వెళ్ళేటట్టుగా చేస్తుందని వారు మనతో చెప్పుకొస్తున్నారు.
పండగ ప్రాణం పోతుంది అట్లా కొంతలు సీరియస్ ఉన్నామంటే కఠినంతో మంచిగా చేసిన అయితే ఇప్పుడు ఈ సంవత్సరం కొంత నడుస్తుంది.
తీసుకున్నారా?
నాలుగు ఇల్లులు ఉండే సార్. వాళ్ళు నాలుగు ఇల్లుల వాళ్ళకి నలుగురు చనిపోయినారు పెద్దోళ్ళు. వాళ్ళకి అంటే ఇది ఆరోగ్యం బాగా లేకుండా ఏమో భయంతో ఊరు వదిలి సంతలగుండం ఊరు వదిలి భీమన్ గొందికి వచ్చిండ్రు సార్. భీమన్.
ఆ గ్రామానికి ఏమైందనే ప్రసారాలు పలు మీడియా సంస్థల్లో ప్రచురితం కావడంతో జిల్లా ఏఎస్పీ చిత్తారంజన్ స్వయంగా గ్రామాన్ని సందర్శించి అక్కడున్న ఆదివాసులకు వైద్య సదుపాయాలు అందించి అవగాహన కల్పించారు. గ్రామాల్లో మూఢనమ్మకాలను నమ్మవద్దు, మరి వారి ఆరోగ్య పరిస్థితులపై డాక్టర్లతో మరి మాట్లాడి అక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి అవగాహన కల్పించారు.
వాళ్ళ కుటుంబంలోనే అంటే వాళ్ళ అన్నదమ్ముల్లోనే ఒక నలుగురు వరకు చనిపోయారు. ఆ రీజన్స్ ఏంటియో తెలియలేదు. సో అదేమన్నా ఇన్ఫెక్షన్ వల్లనా లేకపోతే ఏదన్నా మూఢనమ్మకమా, అది వీళ్ళకి క్లారిఫై చేయించడానికి డాక్టర్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి కల్పించడం జరిగింది. సో వాళ్ళకి మేము ఈ విషయం కూడా చెప్పాము, మీరు మళ్ళీ తిరిగి మీ ఊర్లోకి వెళ్ళి మూఢనమ్మకాలని వదిలేసి మీరు అక్కడ మళ్ళీ మీ జీవనం సాగిస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా కోఆపరేట్ చేస్తాము. అట్లనే మీకు రేషన్ కార్డ్స్ కూడా లేవు అని అంటున్నారు. సో అలాగే ఎవరైతే కన్సర్న్ ఆఫీసర్స్ తోటి మాట్లాడి మేము రేషన్ కార్డు కూడా ఇప్పిస్తాము అని చెప్పడం జరిగింది. So we also wish that they will go back to their village and stay there peacefully.